హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. నేను మొన్న ఒకసారి అయితే లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి నేను ఇంట్లోనే ఏ టిప్స్ వాడతాను అని. ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్ వచ్చాయి. అందులో ఒక ఆమె అయితే కామెంట్ పెట్టింది, టవల్తో ఎలా డ్రై చేయాలి హెయిర్ ఒకసారి చూపించండి అని. సో ఆ కామెంట్కి అని చెప్పి అలాగే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మాత్రం కూడా తెలియదా, ఈ మాత్రం కూడా మీరు చేయాలా అనుకోకండి. నా సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి దానికోసమని నేను చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు అయితే చూడండి. మనమైతే ఫస్ట్ తలస్నానం చేసేసినాక మన హెయిర్ని ఇలా టవల్తో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముడిపెట్టి ఇలా పైకి కట్టుకున్నట్టయితే త్వరగా డ్రై అయిపోతుంది. హెయిర్ డ్రయర్ కన్నా ఇది బాగా యూజ్ అవుతుంది. హెయిర్ డ్రయర్ వాడితే ఏమవుతుందంటే మన హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. దీనివల్ల ఈ టవల్తో డ్రై చేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నా ఉండవు. చాలా త్వరగా డ్రై అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో అయితే డ్రై అవుతుంది. కానీ మనం ఒక పద్ధతి ప్రకారం చెయ్యాలన్నమాట. ఈ టవల్ అనేది కాటన్ అయి ఉండాలి, సిల్క్ టవల్ వాడకూడదు, కాటన్ టవల్ అయి ఉండాలి. అలాగే కొంచెం దళసరి అంటే మందంగా ఉండాలన్నమాట. మందంగా ఉండి కాటన్ అయి ఉండి మన తలకి కట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దాన్ని తీసేస్తే మన హెయిర్లో ఉన్న వాటర్ అంతా ఆ టవల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అసలు ఒక్క చుక్క వాటర్ కూడా మన హెయిర్లో ఉండదు. చాలా అంటే చాలా బాగా ఈ కాటన్ టవల్ కాబట్టి వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలా సిల్క్ టవల్ మాత్రమే యూజ్ చేయకండి. ఆ టవల్ మొత్తం తడిచిపోద్ది కానీ మన హెయిర్ మాత్రం ఇంకా తడిగానే ఉంటుంది సిల్క్ టవల్ వాడినట్టయితే. అందుకని ఇటువంటి కాటన్ టవల్ పెద్దది వాడినట్టయితే మనకి చాలా ఈజీగా డ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం అలా కాసేపు వీడియో చూపిస్తున్న విధంగా కట్టేసుకున్నాక ఈ విధంగా టవల్తో ఈ విధంగా చేయండి. ఇలా చే ఎందుకు చెయ్యాలంటే మనము తలస్నానం చేసినప్పుడు జుట్టు తడిగా ఉండి పాయ పాయలుగా ఉండిపోతుందన్నమాట. మనం ఇలా చేసినట్టయితే అవన్నీ విడిపోయి మన హెయిర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా డివైడ్ అయిపోతుంది టవల్తో ఈ విధంగా కొట్టినట్టయితే. అలాగే మనం ఏమైనా లెమన్స్ అటువంటి అప్లై చేసి హెడ్ బాత్ చేసినట్టయితే ఆ లెమన్లో ఉండే అవి సీడ్స్ లాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవన్నీ హెయిర్లో ఉండిపోతాయి అన్నమాట. అందుకని ఇలా టవల్తో ఒకసారి మనం ఇలా చేసినట్టయితే అవి కూడా రాలిపోతాయి. మనం హెడ్ బాత్కి వెళ్ళే ముందు లెమన్ పెడతాం కదా, ఆ లెమన్ కాసేపు ఉంచి డ్రై అయిపోయినాక మనం దువ్వెనతో అయితే దువ్వేయాలన్నమాట. అలా హెయిర్ దువ్వేస్తే అవి కూడా రాలిపోతాయి. అక్కడక్కడ ఉన్నవి మాత్రమే మనం ఇలా టవల్తో చేసినట్టయితే మొత్తం రాలిపోతాయి. అలాగా టవల్ కొంచెం అది తడి అవుతుంది కదా, ఎందుకంటే మనం తడి జుట్టు పైన అది కడతాం కాబట్టి. తర్వాత పొడి టవల్ని తీసుకుని అయితే మనం మళ్ళీ ఈ విధంగా మనం హెయిర్ని మొత్తాన్ని తుడుచుకోవాలి. మనకి హెయిర్ కింద ఒక నీటి చుక్క కూడా కనిపించదు. ఎందుకంటే మన హెయిర్ పైన పొడిగున్నా కానీ కింద చివర్లకు వచ్చేటప్పటికి మనకి ఎక్కువగా వాటరు కారుతున్నట్టు ఉంటుంది అన్నమాట, చిక్కు చిక్కులుగా పడుతూ ఉంటుంది. కానీ ఈ టవల్తో అలా చేయడం వల్ల ఆ వాటర్ కూడా అసలు ఏమీ ఉండదు, మొత్తం డ్రై అయిపోతుంది. ఎక్కడ వాటర్ చుక్క అన్నది కిందికి రాదు. ఇలా పొడి టవల్తో మొత్తం పైన హెడ్ నుంచి మొత్తం కింద వరకు మనం తుడుచుకోవాలి. మనకి ఎక్కువగా ఎక్కడంటే ఎక్కువ తడిగా ఉండేదంటే మనకి నెక్కకు నెక్కకు పైన అన్నమాట. మనం జడ స్టార్టింగ్ అల్లడం మొదలు పెడతాం చూడు, అక్కడే మన అందరికీ కూడా అక్కడే కొంచెం మందంగా జుట్టు ఉండడం వల్ల అక్కడే కొంచెం తడిగా ఉంటుంది. మిగతాదంతా వెంటనే డ్రై అయిపోతుంది. సో అక్కడ కొంచెం ఇలా పొడి టవల్తో మన హెయిర్ని మొత్తము టవల్తో రుద్దినట్టయితే ఆ తడితనం కూడా ఉండకుండా త్వరగా అన్నది మనకి డ్రై అయిపోతుంది. ఇప్పుడు చాలామంది హెయిర్ డ్రైయర్స్ వాడేస్తున్నారు. నా దగ్గర ఉంది కానీ నేను ఎప్పుడు వాడను. అత్యవసర పరిస్థితులు ఎప్పుడో నేను కొని త్రీ ఇయర్స్ అయింది, కానీ త్రీ ఇయర్స్లో ఒకే ఒకసారి అన్నది నేను యూజ్ చేశాను. నేను ఎక్కువగా ఈ పద్ధతిలోనే ఆరబెట్టుకుంటూ ఉంటాను. మీకు అంతగా టైం లేదనుకుంటే కాసేపు ఎండకెళ్ళి నుంచున్నా సరే మన హెయిర్ త్వరగా ఆరిపోతుంది. కానీ డ్రయర్స్, హెయిర్ డ్రయర్ అటువంటి ఏమీ యూజ్ చేయకండి. ఎందుకంటే ఉన్న జుట్టుని కాపాడుకోవడానికే ఇప్పుడు నానా తిప్పలు పడుతున్నాం మనం. అటువంటిది హెయిర్ డ్రయర్స్ అయ్యి వాడడం వల్ల మొత్తం జుట్టు డ్యామేజ్ అయిపోయి రఫ్గా తయారవుతుంది, జుట్టు కూడా రాలిపోతూ ఉంటుంది. అందుకనే వీలైనంతగా నేచురల్ పద్ధతిలో జుట్టును ఆరబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకా దీన్ని కొంచెం ఇంకా తడిగా ఉందనిపిస్తే మీకు సాంబ్రాణి పొడి ఉంటుంది కదండి, ఆ సాంబ్రాణి పొడి నిప్పుల మీద వేసి పొగ వేసుకున్న ఇంకా త్వరగా ఆరిపోతుంది. మనం నేచురల్ పద్ధతిలో హెయిర్ని డ్రై చేసుకోవడానికి చాలా చాలా పద్ధతులే ఉన్నాయి. ఇలా టవాల్తో, సాంబ్రాణి పొడితో లేదా ఎండలో నుంచడం ఇన్ని ఉండగా మనం హెయిర్ డ్రైయర్ ఎందుకు యూజ్ చేయాలండి, మీరే చెప్పండి. అది యూజ్ చేసి ఉన్న జుట్టుని పోగొట్టుకుని బాధపడడం తప్ప ఏమి లాభం ఉండదు మనకి. ఈ విధంగా మొత్తం టవాల్తోనే నేను ఈ విధంగా అయితే ఆరబెట్టేసుకున్నాం. జుట్టు ఆరిపోయినాక పూర్తిగా ఆరాలండి. పూర్తిగా ఆరినాకే మీరు జుట్టు అన్నది చిక్కు తీయాలన్నమాట. మీరు కొంచెం తడిగా ఉన్నప్పుడే మీరు తీసేసినట్టయితే, ఎందుకంటే మనం అప్పటి వరకు హెడ్ బాత్ చేసినాం కాబట్టి మొత్తం చాలా తడి తడిగా ఉంటుంది. అటువంటప్పుడు మనం కొంచెం దువ్వెనతో దువ్వినట్టయితే మొత్తం జుట్టు ఊడిపోతుంది. అందుకనే డ్రై అయిపోయినాక అప్పుడే మీరు చిక్కు తీసినట్టయితే మన జుట్టు కూడా ఊడదు. అలాగే చిక్కు తీసేటప్పుడు ఏంటైతే ఫస్ట్ మన దువ్వెనలో కొంచెం ఖాళీ ఖాళీగా ఉంటాయి కదా, సో దానితో ఖాళీ ఖాళీగా ఉన్న వాటితో మనమైతే చిక్కు తీయాలి. దగ్గర దగ్గరగా ఉన్న వాటితో చిక్కు తీసినట్టయితే జుట్టు ఊడిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే మనం చిక్కి ఎక్కువ పడకుండా ఉండాలంటే మనం తల స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి మన తలని చిక్కు లేకుండా మంచిగా దువ్వుకొని వెళ్తే మనకి హెడ్ బాత్ చేసినా కానీ ఎక్కువ చిక్కు పడదు. అలాగే హెడ్ బాత్ అయిపోయినాక ఒకసారి ఇలా చేతులతో జుట్టు మధ్య నుంచి వేలుని తీస్తూ ఇలా చేసినట్టయితే చిక్కు ఎక్కువగా పడదు, ఈజీగా కూడా ఉంటుంది మనకి చిక్కు తీసుకోవడానికి. ఈ పద్ధతులను అనుసరిస్తే మన జుట్టు ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. ఈ విధంగా చేతులు చిక్కు తీసుకున్నాక తర్వాత మీరు దువ్వెనతో తీసుకున్నట్టయితే చాలా ఈజీగా ఎక్కడ గట్టిగా చిక్కు పడకుండా వచ్చేస్తుంది. ఈ విధంగా చిక్కు తీసుకోవాలన్నమాట. చూసారా, నా హెయిర్ అయితే డ్రై అయిపోయింది. మనం ఇంట్లోనే ఈజీగా లేదా ఫ్యాన్ గాలి కింద కూడా ఉండి మనం హెయిర్ని డ్రై చేసుకోవచ్చు. ఎన్నో పద్ధతులు ఉన్నాయండి, తెలుసుకుంటే ఈజీగా ఇంట్లోనే మనం మంచిగా డ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై అయిపోయినాక మనం మంచిగా దువ్వేసుకుని కొంచెం లైట్గా ఒక ఐదారు చుక్కలు కొబ్బరి నూనెని మనము ఈ హెయిర్ పైన రాసినట్టయితే మన హెయిర్ షైనింగ్గా కనిపిస్తుంది అన్నమాట. మీరు ఎక్కువ పెట్టిన అవసరం లేదు, కొంచెంగా వేసుకుని హెయిర్ మొత్తానికి పట్టించుకుంటే చాలా షైనింగ్గా కనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అలాగే చాలా బ్లాక్గా కూడా మన హెయిర్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట అందరికీ. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ విధంగా ఆరబెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే ట్రై చేసినాక రిజల్ట్ ఎలా ఉందో చెప్పడం కూడా నాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చేయమని ఎవరైతే అడిగారో వారు తప్పనిసరిగా ఈ వీడియో చూస్తారనుకుంటున్నాను. మీరు చూసినట్టయితే చూసానని నాకు ఒకసారి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి మర్చిపోకండి. మరొక వీడియోతో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు bye bye, see you. Please subscribe my channel. Thanks for watching friends. Have a nice day. Happy Sunday.